Eight two six four news కి స్వాగతం. తాజా అప్డేట్స్. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో సమాచార హక్కు చట్టం పరిరక్షణ ఐక్యవేదిక పల్నాడు జిల్లా అధ్యక్షులు కె కుమారు ఆధ్వర్యంలో ఇరవైవ వార్షికోత్సవం దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఐలాండ్ సెంటర్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కె కుమారు మాట్లాడుతూ అందరికీ సమాచార హక్కు చట్టం ఇరవైవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపి ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని, ఈ యొక్క చట్టం సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రము అని, ఏ ప్రభుత్వ కార్యాలయంలోనైనా మనకు కావలసినటువంటి సమాచారాన్ని సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకోవచ్చని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తూ ఈ విధి విధానాలను వివరించారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Eight two six four news.
వచ్చింది వచ్చింది వచ్చిందన్నా సమాచార చట్టం ఒకటి వచ్చిందన్నా, మన సమాచార హక్కు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సమాచార హక్కు చట్టం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సమాచార హక్కు చట్టం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సమాచార హక్కు చట్టం. వర్ధిల్లాలి. సర్కార్ని నిలదీసే చట్టం సమాచార హక్కు చట్టం. సర్కార్ని నిలదీసే చట్టం సమాచార హక్కు చట్టం. సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం. సమాచార హక్కు చట్టం. సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం. సమాచార హక్కు చట్టం. సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం.
నా జయభీములు. ఈరోజు సమాచార హక్కు దినోత్సవం సందర్భంగా ఈ యొక్క ప్రజా సంఘాలుగా మేమంతా కూడి సమాచార హక్కు పరిరక్షణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఐలాండర్ సెంటర్ నుంచి మేము ఇలా ర్యాలీగా వెళ్ళటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా నాకంటే ముందు ప్రముఖ వక్తలు చక్కగా సందేశాన్ని వివరించారు. ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం గురించి నేను క్లుప్తంగా రెండు నిమిషాలు మాట్లాడతా. ఈ చట్టం అనేది మనకి రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున అమల్లోకి వచ్చిందనమాట. మొదటగా వచ్చేసరికి పదిహేడు వందల డెబ్బై శతాబ్దంలో స్వీడన్లో ఈ చట్టం రావటం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి చుట్టుపక్కల దేశాలు స్ప్రెడ్ అయింది. ఆ కాలక్రమేణా ఈ చట్టం అనేది రెండు వేల ఐదులో కొంతమంది ఉద్యమకారులు అరుణారాయ్, జయప్రకాష్, అరవింద్ కేజ్రీవాల్ మరికొంతమంది ఉద్యమకారులు ఫలితంగానే ఈ యొక్క చట్టం అనేది పూర్తి స్థాయిలో రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున అమల్లోకి రావడం జరిగింది. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అధికార యంత్రాంగంలో పారదర్శకత, జవాబుదారీతనం కోసమే ఈ చట్టం అనేది తీసుకురావడం జరిగింది. ఈ చట్టం రాకముందు పరిపాలన పరిస్థితి ఎలా ఉందంటే ఏ విషయాన్ని కూడా గోప్యంగా ఉంచేవాళ్ళు, రహస్యంగా ఉంచేవాళ్ళు. టెండర్లు కానీ, రోడ్లు కానీ, కాంట్రాక్ట్లు కానీ ప్రతిది కూడా ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ విషయాలు ఏ విషయమైనా కానీ గోప్యంగా ఉంచేవాళ్ళు. పౌరుడికి ఏ విషయం తెలిసేది కాదనమాట. అంటే ఒక రకంగా చూస్తే పౌరుడికి తెలియకపోవడం అంటే రహస్యంగా అవినీతి జరుగుతూ ఉంది. ఆ అవినీతిని అరికట్టేందుకు, అవినీతిని ఎండగట్టేందుకు పరిపాలన అనేది ప్రజల్లో తీసుకు రావాలి. బడ్జెట్ ప్రతి విషయం కూడా ప్రజలకు తెలియాలా. మనం ముంచిన రోడ్లు కానీ, అలాగే కాంట్రాక్ట్ రోడ్లు కానీ, అలాగే గవర్నమెంట్ బిల్డింగ్స్ కానీ, ఇక ఒక గ్రామానికి సంబంధించిన బడ్జెట్ ఎంత వచ్చినా కానీ ప్రతిది కూడా ఆ గ్రామంలో పౌరులందరికీ తెలియాలన్నదే ఈ చట్టం యొక్క ఉద్దేశం అన్నమాట. దాని ఫలితంగానే ఈ చట్టం రెండు వేల ఐదు పన్నెండో తారీఖున పూర్తి స్థాయిలో రావడం జరిగింది. కాకపోతే ఈ యొక్క ప్రభుత్వ కార్యాలయాల్లో అధికార యంత్రాంగం అనేది ఈ చట్టం అనేది నిర్వీర్యం చేస్తా ఉందన్నమాట. చట్టం నిర్వీర్యం అవ్వకుండా పూర్తి స్థాయిలో కూడా మేము విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో కూడా కమిషన్ల మీద సవాలు విసిరి రౌండ్ టేబుల్ సమావేశాలు అనేక సందర్భాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. సమాచార కమిషనర్ల పనితీరుపై రౌండ్ టేబుల్ సమావేశం అనే ఒక టైటిల్తో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాము. మా వంతుగా మేము ఈ యొక్క సమాచార హక్కు పరిరక్షణ ఐక్యవేదిక అనే సంస్థతో రెండు వేల పదిహేను నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీలైనంతగా మేము ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అనమాట. ఈ అధికార యంత్రాంగం అనేది పూర్తి స్థాయిలో కూడా బలహీన పడతా ఉంది. వారు ఎక్కడ కూడా బలహీన పడకుండా చట్టం అనేది పూర్తిగా అమలవ్వాలా, పౌరులకు ప్రతి తెలియాలన్న ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అలాగే ఇంతకుముందు డానీ అన్న చక్కగా మాట్లాడారు. పోలీస్ స్టేషన్లో కానీ, మున్సిపాలిటీల్లో కానీ, పంచాయతీల్లో కానీ అక్కడ పూర్తి స్థాయిలో కూడా పౌరులకు తెలియకుండా ఉంది. పోలీస్ స్టేషన్లో వచ్చేసరికి ఎఫ్ఐఆర్ వచ్చేసరికి సామాన్యుల మీద ఎఫ్ఐఆర్ కడుతున్నారు. ఎందుకు కట్టామంటే సమాధానం లేదనమాట. అక్కడ మనం ఆర్టీఐ పెట్టాల్సి వస్తుంది. అలాగే పంచాయతీల్లో సీసీ రోడ్లు కానీ, పొలా టాప్ పొలాల దగ్గర కూడా అది ఎంత ఖర్చు అయిందో పౌరులకు తెలియటల్లా. అందుకే మనం ఆర్టీఐని పెట్టాల్సి వస్తుంది. రోడ్లు రోడ్లు వచ్చేసరికి వాళ్ళ ఇష్టానుసారంగా నాణ్యత లేని రోడ్లు వేయటం, సంవత్సరం తిరిగేసరికి రోడ్లు డ్యామేజ్ అవుతుంది. అసలు ఈ రోడ్డు కాంట్రాక్టర్ ఎవరు, దీనికి బడ్జెట్ ఎంత అయింది, ఎంత ప్రవేశపెట్టారు, త్వరగా అయిపోయింది, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయాల మీద కూడా మనం ఆర్టీఐ పెట్టవచ్చు అనమాట. కాబట్టి ఆర్టీఐ అనేది ధనికులు వాడుకుంటున్నారు, సామాన్యులు పేదవారు ఈ చట్టాన్ని వాడుకోవాలనే సదుద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం అనేది అన్ని మండలాల్లో కూడా అవగాహన సదస్సులు ఏర్పరిచి చట్టం యొక్క దినోత్సవం రోజు ప్రజా సంఘాల సహకారంతో ఇలా ర్యాలీగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ చట్టం పట్ల ప్రతి ఒక్కరు కూడా చిత్తశుద్ధి కలిగి ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా చట్టం అనేది ప్రజల్లోకి వెళ్ళడం ద్వారా అవినీతిని అరికట్టవచ్చు. అలాగే నిజాయితీ పరులైనటువంటి ఆ యొక్క నాయకుల్ని మనం ఎన్నుకోవచ్చు. ఈ యొక్క అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఒక రూపాయి వంతు అవినీతి జరిగితే మనం ప్రశ్నించడం ద్వారా అది తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చట్టాన్ని వాడుకోవాలి, ప్రశ్నించే వారిగా ఉండాలన్నమాట. అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఒక మాట అన్నాడు, ఎక్కడైతే ప్రశ్నించే తత్వం ఉండదో అక్కడ ప్రజాస్వామ్యం అమల్లో ఉంటుంది అన్నాడు. కాబట్టి ఇక్కడ మనకి ప్రశ్నించాలా, పోరాటం చేయాలా, సాధించాలన్నమాట. కాబట్టి మనం రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల్లో భాగమే ఈ సమాచార హక్కు చట్టంలో ఉన్నటువంటి ముప్పై ఒక్క సెక్షన్లో. కాబట్టి మనకు ఆర్టికల్ నైన్టీన్ టూలో ఉన్నటువంటి ఆ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛలో స్వేచ్ఛలో భాగంగానే ఈ చట్టం మనకు రెండు వేల ఐదు పన్నెండున పూర్తిగా అమలు కట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చట్టాన్ని ఉపయోగించుకోవాలా. ప్రతి సంవత్సరం మేము ప్రజా సంఘాలుగా మేము ఈ కార్యక్రమం ఇలా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాతో కలిసి ప్రయాణం చేయాలా. ఇంకా మీకు ఏదన్నా ఆర్టీఐ గురించి తెలియాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. కాబట్టి ఈ రోజు ప్రజా సంఘాలుగా మేమంతా కూడా ఈ రీతిగా రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేటువంటి అన్ని సంఘాల నాయకులకి, మీడియా మిత్రులకి, అలాగే అవకాశం లోకల్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అవకాశం ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సర్కారు నిలదీసే చట్టం, సామాన్యుల చేతిలో బ్రహ్మాస్త్రం, ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు వంటిది. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.